హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చి కాశీకి వెళ్ళాం కదండి మేము. కాశీ వెళ్ళి వచ్చిన తర్వాత కాలభైరవ స్వామిని పూజించాలంట అండి. మనకి కాలభైరవ స్వామి ఇక్కడ ఉన్నాడు కాబట్టి కుక్క రూపంలో ఉంటాడంటండి కాలభైరవ స్వామి. అందుకని కుక్కని స్నానం చేపించి పసుపు కుంకుమ అలా పూజించి గారెల మాల, దండ, తనకి భోజనము అన్నీ పెట్టాలంటండి. కాలభైరవ స్వామిని కుక్క రూపంలో మనం కాలభైరవ స్వామి అనుకొని పూజించి అన్నీ చేయాలంటండి. అయితే కుక్క అయితే అస్సలు రాలేదండి. మాకు మా ఇంటి పక్కన ఉందండి వేరే వాళ్ళది. ఆ అమ్మాయి పాపని తీసుకొని వచ్చి బిస్కెట్స్ వేస్తూ ఉంటే చిన్నగా వచ్చిందండి. అందుకని చిన్నగా స్నానం చేయించాను, పసుపు కూడా పూస్తూ ఉన్నాను. ఎక్కడ కరుస్తుందో అని కొంచెం భయము, టెన్షన్గా ఉంది. కుక్కలంటే మామూలుగా మనం చాకునే కుక్కలైతే ఎక్కువగా ఉంటాయి కదండి, అవైతే మనకి బాగా అలవాటుగా ఉంటాయి. ఇది బయట కుక్క కదండి, అంటే ఇది కుక్కలు అంటారు కదండి, అలాగుంటుందండి ఇవి. మాకైతే మేమేం చాకున్న కుక్కలు అలాగా ఇంటి పక్కన కూడా ఎక్కడా లేవండి. ఇంకా కాలభైరవ స్వామికి ఖచ్చితంగా ఇలాగ పెట్టాలనేసరికి తీసుకొచ్చి జాగ్రత్తగా భయంగా తీసుకొచ్చి ఇలా స్నానం చేపించి పసుపు కుంకుమ ఇలాగైతే పెట్టేశానండి చిన్నంగా. అయితే ఇంట్లోకైతే రావటం లేదండి అసలు, ఎంతసేపు ప్రయత్నించినా కానీ. చిన్నగా పాపని తీసుకొని వచ్చి లోపలికి రామ్మా అని చెప్పి బిస్కెట్స్ వేసి అట్టేసి ఇట్టేసినా కానీ వాకిట్లోకే వచ్చిందండి, గుమ్మం దగ్గరికి అక్కడే ఆగిపోతుందండి. బిస్కెట్స్ కూడా ఆ పళ్ళెంలో పెట్టానండి నేను. ఆ పళ్ళెంలో గారెలు, పొంగలి, అలాగే అన్నము, సాంబార్ అన్నం అండి, అలాగా కలిపి పెట్టేసాను తినేస్తుందని. చిన్నగా అయితే మల్లెపూల మాల వేసానండి. తర్వాత గారెల మాల కూడా ఒక చిన్న చిన్న గారెలు ఒక 11 గారెలు అయితే అలాగా మాలలాగా కట్టేసానండి. అసలు వేపించుకుంటుందో వేపించుకోదో, తింటదో తిందో అని ఒకటే టెన్షన్ అండి నాకు. ముందే కాశీ వెళ్ళి అలసిపోయి ఒక 2 డేస్ నిద్రపోవాలనిపిస్తుంది. కానీ ఇలాగన్నీ చెయ్యాలి పద్ధతి అనే లోపల తప్పదని చెప్పి అలాగన్నీ చేసుకున్నానండి. చూడండి అసలు వెళ్ళిపోతుందండి, రావట్లేదు. ఇంకా చిన్న చిన్నగా బిస్కెట్స్ వేసుకుంటూ అలాగా నెమ్మదిగా అలాగైతే చిన్నగా వేస్తూ ఉన్నానండి. ఆ పాప ఉండే లోపల వచ్చిందండి, లేకపోతే అస్సలు రాదు. ఆ పాప పేరు వచ్చి బిందు అండి. బాగా అలవాటండి తనకి ఆ కుక్క అయితే. చూడండి చిన్నగా అయితే తినేసిందండి అన్నీ. గారెల దండ కూడా వేపించుకుంది, చిన్నగా అన్నీ తినేసింది. తినేసిన తర్వాత కూడా నేను ఒక కొబ్బరికాయ కొట్టి హారతి కూడా ఇచ్చానండి. కానీ వీడియో అయితే పాపని తీయమన్నానండి సిరిని, కానీ ఎక్కడో మిస్ చేసేసింది, అంతా ఫుల్గా తీయలేదు.
ఇంకా కుక్క తన కాడికి వచ్చి కరసదేమోనని సగం భయం అండి సిరికి, తీయలేకపోయింది. సరే అని చెప్పి నేనేదో పిచ్చి పిచ్చిగా ఉన్నానని కామెంట్ చేయబాకండి. మేము కాశీయాత్రకి వెళ్ళి చాలా డల్గా నీరసంగా ఉన్నామండి. ఆ రోజు వచ్చి వంట చేసుకునేది కూడా చాలా కష్టంగా ఉండింది. ఇంకా ఎవరు చేసి పెట్టే వాళ్ళు ఎవరు లేరు కదండి. ఇంకా అమ్మ వాళ్ళు కూడా పెట్టుకుంటున్నారు ఈరోజే. అందుకని నేను కూడా కష్టంగా చేయాల్సి వచ్చింది. ఒక 5 మందిని ముత్తైదువులను అయితే పిలిచానండి. వాళ్ళందరికీ భోజనాలు పెట్టాను. వాళ్ళకి తాంబూలాలు ఇచ్చి అక్కడ శివయ్య దగ్గర నుంచి అన్నపూర్ణమ్మని అలాగా కొన్ని బొమ్మలు అయితే తెచ్చానండి. అవన్నీ చూపించలేకపోయాను, వీడియో అయితే మిస్ అయిందండి. అలాగా అందరికి ఇచ్చేసి భోజనాలు పెట్టి వాళ్ళనైతే క్షేమంగా పంపించానండి. ఈ కాలభైరవ స్వామిని కూడా భోజనం పెట్టేసి హారతిచ్చి కొబ్బరికాయ కొట్టి తనను కూడా క్షేమంగా ఇంటికి పంపించానండి. ఈ కాలభైరవ స్వామి అష్టకం ఉందండి, కొంచెం నేర్చుకున్నాను. అంటే మరీ అంత బాగా కాదు, ఏమన్నా తప్పులుంటే క్షమించండి. నేను పాడదాం అనుకుంటున్నాను, చాలా ఆశగా ఉంది నాకు. ఏమన్నా తప్పులుంటే కామెంట్ చేయండి. నాకు తెలియకుండా ఏమన్నా తప్పు చేస్తుంటే నేను సరిదిద్దుకుంటాను, తప్పులు చదివితేను. దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమిస్మితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంజుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాసదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రసక్తచారు విగ్రహం భక్తవత్సలం సితం సమస్తలోకనిగ్రహం నిర్మగ్నోగ్నహేమ కింకలీల సత్కటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం స్వధర్మమార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగమండలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
రత్నపాదుకా ప్రభాభిరామ పాదయుగ్మకం మృత్యుదర్పనాశనం కరాళదంష్టభీషణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాండశోక సంతతిం తుష్టిపాత నష్టపాపజాలముగ్రనాశనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోకపుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్ప్రభుం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతే మనోహరం జ్ఞానముక్తి సాధకం విచిత్రపుణ్యవర్ధనం శోకమోకదైవ్యలోభకోపతాపనాశనం త్రే ప్రశాంతి కాలభైరవాగ్ని సన్నిధం ప్రభుం ధ్రువం. శివయ్య అన్న, శివయ్య నామాలన్నా, శివయ్య అష్టకాలన్నా నాకు చాలా ఇష్టం అండి. అన్నీ చదవలేకపోయినా కొన్ని కొన్నైనా నేర్చుకోవాలి, కంఠస్థం చేయాలని నాకు చాలా ఆశ అండి, చాలా కోరిక. కానీ ఏదో కొన్ని కొన్ని నేర్చుకున్నానండి. ఈ కాలభైరవ అష్టకంలో ఏవైనా తప్పులుంటే నన్ను క్షమించండి. నేను మనస్ఫూర్తిగా ఆ స్వామి వారిని వేడుకుంటూ పాడాను. తప్పులున్న స్వామి వారికి తెలుసు, కావాలని తప్పు చదవలేదని నేను. కానీ మీరు తప్పుంటే ఏమన్నా కామెంట్ చేయండి, నేను కంపల్సరీగా దాన్ని సరిదిద్దుకుంటానండి. మీకు తెలిసిన వాళ్ళు కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ ఎవరైనా కాశీ క్షేత్రానికి వెళ్ళి వస్తే ఇలాగా చేశారా అండి? నేనైతే ఎవరిని చూడలేదండి. మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళు వెళ్ళారు కానీ, అంటే మా అత్తమ్మ మావయ్య అండి, అమ్మమ్మ తాతయ్య అని పిలుస్తాను వాళ్ళని, వాళ్ళు వెళ్ళారు. కానీ నాకు పూర్తిగా అయితే ఇలా కుక్కకి వడమాల ఇవన్నీ వేసింది అయితే నాకైతే గుర్తుకు రాలేదు. చాలా ఇయర్స్ అయ్యిందండి, 9 ఇయర్స్ 10 ఇయర్స్ దాకా అయ్యింది. మా చిన్న పాప కూడా పుట్టలేదండి అప్పటికి, అప్పుడు వెళ్ళారండి వాళ్ళు. అందుకని నాకు బాగా గుర్తుకు రాలేదు. అట్లా భోజనాలు అయితే అందరికీ పెట్టారండి. నేను ఎక్కువ వండలేక ఒక 5 మందిని పిలిచానండి ముత్తైదువుల్ని. వాళ్ళకి పసుపు కుంకుమ ఇచ్చేసి పెట్టాను. అప్పుడు అమ్మమ్మ వాళ్ళైతే అందరినీ పిలిచారండి, ఒక 21 మందిని అలాగా మా గొంది మొత్తం అందరినీ పిలిచి పెట్టారండి భోజనాలు. అలాగ నేను పెట్టలేకపోయానండి. పెట్టాలని ఆశ ఉన్నా కానీ ఇంట్లో పరిస్థితులు బాగలేవండి, నేను చేయలేకపోయాను. అక్కడి నుంచి వచ్చాను కదా, అలసిపోయి ఉన్నానండి. చేయలేక ఒక 5 మందిని, ఎక్కువ ఐటమ్స్ కూడా ఏం చేయలేదండి. వడ, పొంగలి, పప్పు, సాంబారు, రసము పెట్టానండి. Thank you for watching Venkat don.